మధుపాడ గ్రామంలో దారుణ హత్య. విజయనగరం జిల్లా గంట్యాడ మండలం మధుపాడ గ్రామంలో దారుణ హత్య. నిన్న రాత్రిని వినాయకుని నిమజ్జనం అనంతరం హత్య. మృతుడు నెక్కాల చెల్లం నాయుడు అనే ముప్పై సంవత్సరాల యువకుని నెత్తిపై రాయితో మోదీ దారుణ హత్య. అక్రమ సంబంధం వలనే హత్య గావించినట్లు స్థానికుల కథనం.
నిన్న వినాయక నిమజ్జనం పూర్తయిన తర్వాత నిన్న రాత్రి ఈ- ఈ పెదమధుపాడు గ్రామంలో లెక్కల చెల్లవనాయుడు అలాగే పాటూరు సాయి అనేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ గ్రామం దగ్గరలో ఆ, మందు తాగడానికి అని చెప్పి రావడం జరిగింది. ఈ క్రమంలో వారి మధ్య జరిగినటువంటి ఆల్టర్కేషన్లో చెల్లవనాయుడు అనేటువంటి వ్యక్తిని సాయి అనేటువంటి వ్యక్తి చంపేశారనేది ప్రాథమికంగా ఆ, వీళ్ళ తాలూకు ఎలిగేషన్. దీనికి సంబంధించి ఈ క్రైమ్ సీన్కి క్లూస్ టీమ్ని, ఫింగర్ ప్రింట్స్ వాళ్ళని, అలాగే డాగ్ స్క్వాడ్ని రప్పించడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ, పూర్తయిన తర్వాత, ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత ముద్దాయి ఏమో అబ్స్కాండ్ అయిపోయాడు. ఐడెంటిఫై చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ అది పూర్తి చేసి.